హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Fortuner అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే బెంగళూరు కానీ కర్ణాటక కానీ అలాగే తమిళనాడు ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Toyota Fortuner 4x2 automatic car అండి. Toyota Fortuner 4x2 automatic car అండి. ఫ్రెండ్స్, ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2034 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. జెన్యూన్ రీడింగ్ అండి. కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒకింట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకు కానీ అలాగే కర్ణాటక, తమిళనాడు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. 40,000 తిరిగినటువంటి కారు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు వచ్చి చూసుకోవచ్చు, మెకానిక్స్ ని తెచ్చి చూపించుకుంటా అన్నా కూడా చూపించుకోవచ్చు అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 100% అయితే ఉంది. 2019 నుంచి ఇంతవరకు స్టెప్నీ టైర్ ని బయటికి కూడా తీయలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ అండి, చిల్డ్ ఏసీ అండి. ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఈ కార్ అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే కార్కి పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే, కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్, సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారుకి Electrically adjustable seats driver side, co driver side two sides అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే screen infotainment system company fitted screen అయితే ఉందండి. ఇందులో నావిగేషన్ కూడా అయితే వస్తుంది. అలాగే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే 100కి 100% కూడా మొత్తం ఒరిజినల్ పెయింట్ తో అయితే ఉందండి. జెన్యున్ పెయింట్ తో అయితే ఉంది. కార్ తో వచ్చినటువంటి పెయింట్ అంతే ఉంది. ఎక్కడ టచ్ అప్ కూడా కాలేదండి. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, A B C D left లో ఉన్నటువంటి 4 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 29,50,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కేవలం 40,000 తిరిగినటువంటి కారు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 29,50,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. గమనించాలి, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే కింద టైటిల్స్ లో నెంబర్స్ అయితే ఉంటాయండి, కాల్ చేయొచ్చు. నాది, అలాగే మోయిజ్ది, అలాగే హఫీజ్ది, బాబీది 4 నెంబర్లు అయితే ఉంటాయి. కార్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను తెచ్చినటువంటి కార్ మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Fortuner 4x2 automatic car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి, LED DRL తో 100కి దాదాపుగా 100% అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80%, 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు దగ్గరగా, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు దగ్గరగా. అలాగే వెనకాల ఉన్నటువంటి వీవింగ్, వెనకాల వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. LED tail lamps అయితే వెనకాల అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. అలాగే వాషర్ విత్ వైబర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ కూడా అయితే ఉంది, ఒకసారి చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి ఒకసారి.
కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చండి. కొత్త కారు ఎలా ఉంటుందో దాదాపుగా ఆ టైప్ లో అయితే ఉందండి. కొత్త కారేగా అనుకోవటమే. 40,000 తిరిగినటువంటి కారు. టైర్స్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కార్కి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ. అలాగే బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా మీకు చూడొచ్చండి. స్టీరింగ్ కి గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 40,303 కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ అనేది చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ అనేది కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్ మోడ్, రివర్స్ మోడ్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్, అలాగే స్పోర్ట్స్ మోడ్ కూడా అయితే ఉందండి. మాన్యువల్ గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా ఈ కార్ కి అయితే ఉందండి. అలాగే ఈకో మోడ్, అలాగే పవర్ మోడ్ కూడా ఈ కార్ కి మోడ్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్ లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. లెదర్ ర్యాపింగ్ తో మొత్తం కూడా డాష్ బోర్డ్ అయితే లుక్ అయితే ఉందండి. చాలా నీట్ గా అంటే చాలా నీట్ గా ఉంది డాష్ బోర్డ్ లుక్. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే థర్డ్ రో లో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్ గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఈ కారు డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను మీకు. ఫంక్షనింగ్ బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ కీలోనే, స్మార్ట్ సెన్సార్ కీలోనే ఉంటుంది చూడొచ్చండి. హైడ్రాలిక్ తో ఓపెన్ అయింది, హైడ్రాలిక్ సిస్టమ్ చూడొచ్చు. డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉందండి బూట్ స్పేస్. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, మళ్ళా హైడ్రాలిక్ పద్ధతిలో బూట్ అయితే క్లోజ్ అయితే అవుతుంది, డిక్కీ క్లోజ్ అవుతుంది. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. ఇంజన్ యొక్క పొజిషన్ అయితే చాలా చక్కగా అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ముందుగా చూడొచ్చండి, బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా నీట్ గా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. మీరు మెకానిక్స్ ని తెచ్చి కూడా చూపించుకోవచ్చు. ఇంత పెద్ద బండి, ఇంత పెద్ద కారు కొనేటప్పుడు చూడొచ్చండి, ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా ఇంజన్ అయితే ఉంది, చూడొచ్చండి. అంతా కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో చూడొచ్చండి, మొత్తం కూడా లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా, డోర్ యొక్క లైనింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. స్టార్ట్ చేయి ఒకసారి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. యాక్సిలరేట్ చేయి ఒకసారి. ఇంజన్ ఆపు, ఏసీ కూడా ఆపు. ఫ్రెండ్స్, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. మళ్ళొకసారి మీకోసం ఇంజిన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. ఒకసారి స్టార్ట్ చేయి ఇంజిన్. ఇంజన్ సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2019 Toyota Fortuner 4x2 auto car అండి, ఆటోమేటిక్ కార్ అండి. కేవలం 40,000 తిరిగినటువంటి కారు, నాన్ యాక్సిడెంట్ కారు. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 29,50,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 29,50,000 రూపాయలు కూడా ఫిక్స్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.